ప్రియమైన బిడ్డలారా, మన సంఘంలో ఒక ఆమె ఉన్నారు. ఆమెకి వారి చుట్టాలే, బంధువులే. ఒకరు ఎంత ఇవ్వాలంటే 4 లక్షల రూపాయలు వారు ఇచ్చారు. వారు మరలా అడిగితే, రాకడొచ్చే లోపు నేను ఇచ్చేస్తాను, బాకీ ఉండను నీకు. రాకడ ఎప్పుడు వస్తుంది, ఈమె ఎప్పుడు ఇస్తుంది, ఆవిడెప్పుడు తీసుకుంటది? ఆవిడ కష్ట స్థితుల్లో నీవు ఇచ్చావు కదా, ఈవిడికి ఇవ్వాల్సిన టైంలో నువ్వు ఇవ్వాలి కదా. ఇలా ఏడిపించే వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారండి. అడిగేటప్పుడు బాగా అడుగుతారు, ముఖం మాత్రం చాలా అద్భుతంగా, అబ్బో మామూలు యాక్టింగ్ కాదు, బాగా చెప్తారు కదా, బాగా యాక్ట్ చేస్తారు, బాగా అడుగుతారు. తీసుకున్న తర్వాత మరలా వారికి టైం చెప్తారు కదా, 2 నెలల పిన్ని గారు, 3 నెలల పిన్ని గారు, 4 నెలల పిన్ని గారు ఇస్తానంట అంటారా? ఎవరు ప్రార్థన చేసుకుంటుంది మరలా ఆవిడ. అలాగే సన్నిధి పొర్రాలంటండి ఆ చర్చిలో. కానీ ఈవిడికి మాత్రం ఏం చెప్తుందంటే, డబ్బులు ఇవ్వాలి అని అన్నప్పుడు దేవుడు రాకడా వచ్చేలోపు ఇచ్చేస్తానులే నీకు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి అండి. మనం ప్రార్థనలోకి వస్తాం, కానీ మనలో ఏమీ లేదు, దేవుని యొక్క ఆత్మ నడిపింపు లేదు. లోక సంబంధమైన రీతిగానే ఉంటా ఉంటాం. పైకి మాత్రం చాలా బాగా యాక్ట్ చేస్తూ ఉంటాం. లోపల మాత్రం మనలో ఉన్నవాడు అలాగే ఉంటాడు, లోపలోడు మారడు, మారరు, కోరరు, చేరరు. ఇది కూడా మనం చెప్తాం, కానీ మనకు మారం. నేను చెప్తానండి, అయ్యగారు చెప్పారని నేను చెప్తానండి ఈ మాట. ఏమని? కొందరు కోరరు, మారరు, చేరరు, నేను మాత్రం ఇలాగే ఉంటా.